ప్రపంచ యువతను చైతన్యపర్చిన సహనశీలి స్వామి వివేకానంద. భారత పాశ్చాత్య సంస్కృతిని యోగాను పరిచయం చేసింది మహాత్మా స్వామి వివేకానంద అని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. స్వామి వివేకానంద నూట అరవై రెండో జయంతి సందర్భంగా స్థానిక వివేకానంద చౌరస్తాలో స్వామివారి విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామకృష్ణ పరమహంస బోధనలతో పరిపూర్ణ విశ్వాసంతో సమాజంలో ఉన్న రుగ్మతలను మూఢనమ్మకాలు దూరం చేసి యువతలో ఆత్మస్థైర్యం కలిగించే ప్రసంగాలు చేసిన మహనీయుడు వివేకానంద అని కొనియాడారు. విపరీతమైన కోరికలు ఆశలు కలిగిన వారికే దుఃఖం వస్తుందని, దుఃఖం లేని సమాజం అంటే స్వార్థం లేని సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా వివేకానందులు వర్తన పరివర్తన దిశగా సమాజాన్ని నిలిపాడని కొనియాడారు. అదేవిధంగా మన సంస్కృతిని వేదాంతాన్ని భారత్ వెలుపల విశ్వవ్యాపితం చేసిన వివేకానందుడు అని నిరంజన్ రెడ్డి కొనియాడారు. నిరంజన్ రెడ్డి వెంటగట్టు యాదవ్, ఆకిటి శ్రీధర్, నందిమల్ల అశోక్, టి రమేష్ గౌడ్, గంధం పరంజ్యోతి, బండారు కృష్ణ, నాగన్న యాదవ్, ప్రేమ్నాథ్ రెడ్డి, ఉంగ్లం తిరుమల్ జాత్రు నాయక్, డాక్టర్ డానియల్ స్టార్ రహీం, సూర్యవంశపు గిరి, చిట్యాల రాము, జోహెబ్ హుస్సేన్, హేమంత ముదిరాజు, మందరాము, పి సురేష్, నాగరాజు, శివలక్ష్మణ్, అఖిలేందర్ ముని తదితరులు ఉన్నారు.
గౌరవ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, వచ్చేసినటువంటి సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. స్వామి వివేకానందుడి యొక్క నూట అరవై రెండవ జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి పుష్పాలంకరణ చేసి మన భక్తిని నిబద్ధతను చాటడానికి మరోసారి వచ్చినటువంటి మీ అందరికీ మరొక మారు వందనాలు. వివేకానందుడు దత్తుడుగా ఆయన ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ లైఫ్ అంటే జీవితంలో మారినటువంటి పరిస్థితులు, సందర్భం, పరమకృష్ణ పరమహంస రామకృష్ణ విశ్వాసాల యొక్క ప్రభావం ప్రపంచానికి ప్రాచీన నాగరికత అయినటువంటి, ప్రాచీన సంస్కృతి అయినటువంటి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, అదేవిధంగా ఈ ప్రాచీన నాగరికత, ప్రాచీన సంస్కృతికి సంబంధించినటువంటి జీవన విధానం, దానికి అనువర్తనంగా ఉన్నటువంటి వేదాంతాన్ని, యోగాను భారతదేశం వెలుపల ప్రపంచానికి పరిచయం చేసినటువంటి తొలి మహనీయుడు ఆయన. ప్రపంచానికి వేదాంతం యొక్క విశిష్టతను పరిచయం చేసింది ఆయన.
వివేకానందుడు ఈరోజు మనం చూస్తున్న, మనం అర్థం చేసుకుంటున్నటువంటి సంకుచితమైనటువంటి ఫ్రేమ్లో కానీ సర్కిల్లో కానీ చూస్తే అర్థం కాదు. వివేకానందుడు విశ్వజనీనమైనటువంటి సిద్ధాంతాన్ని ప్రపంచవ్యాప్తం చేసినటువంటి మహనీయుడు. వేదాంతము చాలా గంభీరమైనది. మొత్తం మానవ కళ్యాణం, మానవ వికాసం కోసం ప్రబోధించినటువంటి తత్వం వేదాంతం. కానీ వేదాంతాన్ని చదవకుండానే, అర్థం చేసుకోకుండానే ఎవరికి వాళ్ళు ఇదే వేదాంతం అనుకునేటువంటి ఒక సంకుచిత ధోరణి వాళ్ళ సమాజంలో నెలకొంది. అది దురదృష్టం. కాబట్టి వివేకానందుడు ప్రవచించినటువంటి దాంట్లో ప్రధానమైనటువంటిది సత్యము, నిష్ఠ, నిష్కల్మషంగా నిష్పక్షపాతంగా ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం, కారుణ్య జీవనాన్ని పాటించేటువంటి విధంగా మనిషి తన జీవనాన్ని మలుచుకోవడం, ఇది ప్రధానంగా చెప్పింది. ఈ బోధనల్ని ఆధునిక మానవుడు వంట పట్టించుకోకపోతే జరిగేటువంటి విపరిణామాలు ఏంటివో ఆయన వందేళ్ల పైబడి క్రిందనే, దాదాపు నూట ముప్పై నూట నలభై సంవత్సరాల కిందనే ఆయన చికాగో నగరంలో చేసినటువంటి ఆంగ్ల ఉపన్యాసం ఈ రోజుకి కూడా తత్వవేత్తలు ఎవరు కూడా వివేకానందుడిని మించినటువంటి గొప్ప ఆంగ్లంలో ఉపన్యాసం చెప్పలేదనేది చరిత్రకారులు చెప్తారు. అంతగా ప్రభావ ప్రభావం చూపించినటువంటి ప్రభావశీలి ఆయన. కాబట్టి వివేకానందుడి యొక్క రచనలను, వారి యొక్క సిద్ధాంతాన్ని ఈ వర్తమాన సమాజం విస్తృతంగా అధ్యయనం చేయాలి. ముందు అధ్యయనం లేకుండా మనకు మనమే మనకున్న సొంత అభిప్రాయాల్ని వివేకానందుడికి ఆపాదించి జై వివేకానంద అంటే సరిపోదు. వివేకానందుడి యొక్క విశ్వాసాలు ఏంటో మనం ఆ విశ్వాసాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, తప్పకుండా ఆ ప్రయత్నం మనం చేయాలని, మన పిల్లల తరానికి కూడా వాటిని పరిచయం చేయాలని.